వరికుంటపాడు మండలం తిమ్మారెడ్డిపల్లిలో ఇటీవల కురిసిన వర్షాలకు వరి పంట నేలకొరిగింది. ఈ వరి పంటను మండల వ్యవసాయ అధికారి రవికుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో వరి పంట రెండు వందల యాభై, శనగ ఎనిమిది వందలు, మినుము ఐదు వందల యాభై, కంది మూడు వందల ఎకరాలలో పంటలు సాగు చేయడం జరిగిందన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు మినుముకాయ మెత్తబడడం జరిగిందని, మరలా వర్షం కురిస్తే పంట నష్టం వాటిల్లే అవకాశం ఉందని చెప్పారు. అలాగే కొన్ని చోట్ల ఈ వర్షాలకు వరి పంట నేల కొరగడం జరిగిందని, ప్రతి పంటను సిబ్బందితో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదికను ఉన్నతాధికారులకు పంపుతామన్నారు. ముఖ్యంగా ఈ నెల ముప్పై ఒకటిలోగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకానికి మీ సేవా కేంద్రాలలో నమోదు చేయించుకుని పంటల బీమా పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు. ఆయన వెంట విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వెంకటేశ్వర్లు, రైతులు ఉన్నారు.
ఈ ఫెంగల్ తుఫాన్ తర్వాత కొన్ని రోజుల నుంచి తట్టుకున్న క్రాప్స్ మళ్ళీ కొన్ని రోజులుగా పడుతున్న వర్షాలకి దెబ్బతినే అవకాశం కనిపిస్తూ ఉంది. మండలంలో సుమారుగా ఒక ఐదు వందల ఎకరాల పైనగా మినుము పంట వేస్తున్నారు. అది ప్రస్తుతం కోత దశలో ఉంది. గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలు ముఖ్యంగా ఒక ఇరవై ఆరో తారీఖున సుమారుగా ముప్పై ఐదు మిల్లీ సెంటీమీటర్లు మిల్లీమీటర్ల వర్షం పడింది ఒక రోజునే. సో అప్పుడు పడ్డ వర్షాలకి మినుము కాయ ఏదైతే ఉందో కొంచెం మెత్తబడింది, రంగు కూడా మారింది. ఇంకా మరొక వర్షం పడితే ఖచ్చితంగా కూడా మొత్తం అంత మొలక వచ్చి ఇక ఐదు వందల ఎకరాలు కూడా మొత్తం నష్టపోయే అవకాశం ఉంది. అలాగే కొన్ని చోట్ల N L R double three eight nine two నాటిన రకం కూడా గత నెలలో అంతా కూడా కొంచెం సరిగ్గా సరైన ఎండలేక ఎక్కువ వర్షం ఉండటం వల్ల బాగా ఎత్తు మొలవటం జరిగింది. సో దానివల్ల కంకి తయారు పాలు పోసుకుని తయారు షేర్లో ఉన్న పంట కూడా కింద వాలిపోయి గమనించడం జరిగింది. అలాగే శనగ కూడా మన ఫెంగల్ తుఫాన్కి సందర్భంలో కొంచెము డ్యామేజ్ అయింది. వాటన్నిటి కూడా సబ్సిడీ మీద నూట యాభై క్వింటాల వరకు కూడా మండలంలో విత్తనాలు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కూడా రైతులు వేసుకోవాలనుకున్నా కానీ మళ్ళీ నెక్స్ట్ వర్షం పడటం వల్ల శనగ కూడా అదును అది వేసుకున్న టైంకి లేట్ అవుతుంది. ఇలా జనరల్గా మనకి డిసెంబరు మొదటి వారంలో విత్తనం నాటుకోవడం జరగాలి, కానీ ఇప్పుడు డిసెంబరు చివరి వారానికి వచ్చింది. ఈ వర్షాల వల్ల లేట్ అవుతూ జరుగుతూ ఉంది. శనగ కానీ లేట్ అవుతుంది జరుగుతూ ఉంటే దిగుబడులు తగ్గే అవకాశం ఉంది కాబట్టి శనగ రైతులు కూడా వేయాలవద్దని ఆలోచనలు ఉన్నారు. సో ఇంకా ఆల్టర్నేట్గా వాళ్ళు జొన్న కానీ లేకుంటే నువ్వు పంట కూడా వేసుకోవడానికి అయితే ప్రస్తుతం అయితే అవకాశం ఉంది. ప్రజెంట్ మా సిబ్బంది కూడా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఏమన్నా పంట నష్టాలు ఉన్నట్లయితే జిల్లా అధికారులకు నివేదించే ఉద్దేశంతో అన్ని అన్ని గ్రామాల్లో కూడా క్షేత్రస్థాయి క్షేత్ర పరిశీలన చేయడం జరుగుతూ ఉన్నది. సో ఏమన్నా పంట నష్టం ఉన్నట్లయితే ఖచ్చితంగా గవర్నమెంట్కి నివేదించి రైతులకు తగిన సహాయం చేస్తామని తెలియజేస్తున్నాం.